తెలంగాణ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర ఐదవ సదస్సు అక్టోబర్ ఐదు ఆరు తేదీలలో సిర్ asifabad జిల్లా sirpur కాగజ్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు సంబంధించినటువంటి పోస్టర్లను ఈరోజు CITU Rajanna Sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రామిక మహిళలతో ఆవిష్కరించడం జరిగింది. మన ప్రధానంగా శ్రామిక వర్గంలో ఉన్నటువంటి మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి అనేక సంవత్సరాలుగా శ్రామిక మహిళా సమస్య సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రభుత్వాలు మరి మహిళల పట్ల వివక్షతను చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సమాన పనికి సమాన సమాన వేతనం ఇవ్వకుండా మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అరాచకాలను అటిక అరికట్టడంలో విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒకే పని చేస్తున్నా కూడా మహిళలకు మరి పురుషులతో సమానంగా వేతనాలు ఇవ్వకుండా మరి ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. అనేక మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలపైన కూడా ఈ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీడీ పరిశ్రమలో బీడీ పరిశ్రమ కావచ్చు, అదేవిధంగా మహిళలు అత్యధికంగా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనము, అదేవిధంగా మున్సిపల్, గ్రామ పంచాయతీ ఇట్లాంటి మహిళల సంబంధించి జరుగుతున్నటువంటి వారిపై జరుగుతున్నటువంటి వారికి ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల మీద ఈ శ్రామిక మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ జరిగే రాష్ట్ర సదస్సులో మరి భవిష్యత్తు ఉద్యమ పోరాట కార్యాచరణను కూడా రూపొందించుకుని ఈ ప్రభుత్వాల దృష్టికి మహిళల సమస్యలను తీసుకెళ్లడం జరుగుతుంది. ఇట్టి రాష్ట్ర సదస్సుకు మరి జాతీయ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకత్వము, వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రతినిధులు కూడా హాజరవుతా ఉన్నారు. పెద్ద ర్యాలీ, బహిరంగ సభ, అదేవిధంగా సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. నూతనంగా కూడా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర సదస్సు జయప్రదం కోసం rajanna sircilla జిల్లాలోనే అందరూ కూడా మహిళా కార్మికులు, శ్రామిక మహిళలందరూ కూడా విజయవంతానికి తమ వంతు కృషి చేయాలని చెప్పి, విజయవంతం కావాలని చెప్పి, మహాసభ సదస్సు విజయవంతం కావాలని చెప్పి CITU Rajanna Sircilla జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.